Welcome to Journalist T V news. నిరుపేద గిరిజనులకు హైదరాబాద్కు చెందిన బిల్డర్లు అండగా నిలుస్తున్నారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పైలట్ ప్రాజెక్టు కింద గ్రామంలో మూడు వందల తొమ్మిది ఇళ్లు మంజూరు చేశారు. కొంతమంది నిరుపేదలు ఇల్లు కట్టుకునే స్తోమత లేకపోవడంతో స్థానికంగా ఉండే నియోజకవర్గ సేవాదళ ప్రధాన కార్యదర్శి ఫజల్ బక్షి, దిశ కమిటీ సభ్యుడు బుర్రా సురేష్ విషయాన్ని అశ్వరావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ దృష్టికి తీసుకువెళ్లారు. ఎమ్మెల్యే ఆదినారాయణ వెంటనే Hyderabad Raghucharan overseas private limited company బాధితులతో మాట్లాడారు. తక్కువ ఖర్చుతోటి ఐదు లక్షల రూపాయల వ్యయంతో గవర్నమెంట్ కొలతల ప్రకారం ఇల్లు నిర్మించేందుకు ఒప్పందం చేసుకున్నారు. తెలంగాణలోనే మొదటిసారిగా బెండలపాడు గ్రామంలో బిల్డర్స్ ప్రభుత్వ నిబంధన ప్రకారం ఇల్లు నిర్మించేందుకు ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా పంచల్ బక్షి మాట్లాడుతూ మండలంలోని బెండలపాడు గ్రామం కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో ఎవరైతే నిరుపేదలు ఉండి ఇల్లు నిర్మించుకునే స్తోమత లేకపోతే ఉచితంగా ఎటువంటి రూపాయి చెల్లించకుండా ప్రభుత్వం ఇచ్చిన ఐదు లక్షలతోనే ఇల్లు నిర్మించి ఇస్తారని తెలిపారు. దిశ కమిటీ సభ్యుడు బొర్రా సురేష్ మాట్లాడుతూ అడిగిన వెంటనే నిరుపేదలకు ఉచితంగా ఇల్లు నిర్మిస్తున్నందుకు గ్రామం తరపున ఎమ్మెల్యే జారే ఆదినారాయణకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని తెలిపారు. బిల్డర్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ జారే ఆదినారాయణ చెప్పిన మాట ప్రకారం ఈ గ్రామంలో నలభై ఐదు రోజుల్లోనే ఇల్లు నిర్మించి గృహప్రవేశం చేపిస్తామని పేర్కొన్నారు. కొత్త పద్ధతులను వాడుతూ పర్యావరణానికి మేలు చేస్తూ ఇల్లు నిర్మిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మూర్తి, చంటి, చిట్టిబాబు, సురేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రఘుశరణ్ ఓవర్సీస్ అనేది మన కంపెనీ నేము. టోటల్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షల యాభై వేల మందికి గృహ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించిందనమాట. దాని తర్వాత ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు మమ్మల్ని పిలిపించడం జరిగింది. నా నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందలు ఇల్లులు కట్టాలి, మీ సహకారం కావాలంటే మేము ఇక్కడ మొదలు పెట్టామన్నమాట. టోటల్గా మీకు గత ఇరవై ఏళ్ళ చరిత్రలో తీసుకుంటే రాజశేఖర రెడ్డి టైంలో మాత్రమే ఒక నలభై వేల రూపాయలు ఇల్లు అనేది లబ్ధిదారులకు ఇచ్చారనమాట. దాని తర్వాత ఐదు లక్షలు అనేది చాలా పెద్ద అమౌంట్ అనమాట. ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ ఐదు లక్షలకి ఇల్లు ఎలా నిర్మాణం చేపట్టాలనే దాని మీద కొన్ని సందేహాలు ఉంటే ఎమ్మెల్యే గారితో కూర్చొని ఎలా చేద్దాం సార్ ఎలా అనే దాని మీద ప్రభుత్వం ఇచ్చిన కొలతల ప్రకారం, ప్రభుత్వం ఇచ్చిన డిజైన్ ప్రకారం ఎలా చేద్దామని నిర్ణయించి కొత్త టెక్నాలజీతో ఇల్లు కడుతున్నాం అనమాట. మీకు కొత్త టెక్నాలజీ అంటే ఇంతకుముందు ట్రెడిషనల్ పద్ధతుల్లో తీసుకుంటే ఇక్కడ ఉన్న లోకల్ మేస్త్రులతో వాళ్ళు వీళ్ళు కలిపి ఒక నాలుగు మూడు ఇల్లు నిర్మించే సత్తానే ఉంటుంది. కానీ ఒకేసారి ఒక సంవత్సరంలో మూడు నాలుగున్నర వేల ఇల్లు నిర్మించాలంటే దానికి కావాల్సిన రా మెటీరియల్స్ కావచ్చు, దానికి కావాల్సిన సిమెంట్ అవ్వచ్చు, దానికి కావాల్సిన శాండ్ అవ్వచ్చు, అవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది ఇండివిజువల్గా ఒక లబ్ధిదారుడికి ఛాలెంజింగ్ వర్క్ అనమాట. అందువలన కంపెనీగా మమ్మల్ని పిలిప పిలిపించడం జరిగింది. ఎందుకంటే దీనికి నా నాలుగు వేల ఇల్లు కట్టాలంటే దాదాపు మనము నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు వర్త్ అయిన పెట్టుబడి దీంట్లో ఇన్వెస్ట్ చేయాలన్నమాట. అంటే కనీసం ఒక లక్ష రూపాయలు అనేది వర్కింగ్ క్యాపిటల్ ఉండాలన్నమాట. ఈ నియోజకవర్గంలో సుమారు ఒక ముప్పై కోట్ల రూపాయలు మేము పెట్టుబడి పెట్టడం జరిగింది. అది సెంటరింగ్ రూపం అవ్వచ్చు, లేకుంటే అడ్వాన్స్డ్ మిషనరీ రూపం అవ్వచ్చు, రెండు వేల మంది క్యాంప్ లేబర్ని పెడుతున్నాము, అన్ని రకాలుగా ఇక్కడ చేస్తున్నమాట. ఇక ఇల్లు నిర్మాణం విషయానికి వచ్చేసరికి మొత్తం నాలుగు వందల అడుగులు, అంటే లబ్ధిదారుడి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా పెట్టుబడి రూపంగా కానీ లేకుంటే ఏదైనా సరే వాళ్ళ అదనంగా కానీ తీసుకోకుండా ప్రభుత్వం ఎప్పుడు ఇస్తే అప్పుడు మనం తీసుకోవడానికి ప్రభుత్వం నిర్- నిర్ణయించిన ధరనే, అంటే ఐదు లక్షల రూపాయలు విడతల వారీగా ఎప్పుడైతే ఇస్తారో దాని ప్రకారమే వాళ్ళకి కంప్లీట్ చేసి ఇవ్వడానికి కాల పరిమితి ఈ ఊరిని ఆగస్టు ఇరవై ఆరు అనుకుంటున్నాం. ఈ ఊర్లో ఉన్న లబ్ధిదారులందరినీ ఆగస్టు ఇరవై ఆరు లోపల వాళ్ళకి సామూహిక గృహ ప్రవేశాలు అనే ఆలోచనతో ముందరికి వెళ్తుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ ఈ పైలట్ ప్రాజెక్టుగా వెళ్తుంది. యువ నాయకులు సురేష్ గారి ఆధ్వర్యంలో, వారి మిత్రుల ఆధ్వర్యంలో మనము దీన్ని ముందర తీసుకెళ్తున్నామంట వాళ్ళ పర్యవేక్షణలో. సో ఈ నాలుగు వందల అడుగులు అనేది ఎలా అంటే మీకు వంద అడుగులు హాల్ వస్తుంది, డెబ్బై అడుగులు కిచెన్ వస్తుంది, నూట ముప్పై అడుగులు బెడ్రూమ్ వస్తుంది, బ్యాలెన్స్ బాత్రూమ్ అవుట్ సైడ్ నుంచి ఇవ్వడం జరిగింది అనమాట. ఇది దీని డీటెయిలింగ్. తొమ్మిదిన్నర అడుగు ఎత్తు గోడలు కడతాము, ఎనిమిది అంగుళాలు మందంతో గోడలు కడతాము, ఐదు అంగుళాలు మందంతో స్లాబ్ వేస్తాం. ట్రెడిషనల్ వర్క్కి దీని వర్క్కి డిఫరెన్స్ ఏంటంటే మనం ఎర్ర ఇటుకతో కట్టుకున్నప్పుడు ఐదు అంగుళాల నుంచి ఆరు అంగుళాల గోడ వస్తుంది, కానీ ఇక్కడ ఏంటంటే ఎనిమిది అంగుళాల గోడ వస్తుంది అనమాట. అంటే ఇప్పుడున్న పరిస్థితికి రాష్ట్రం మొత్తం మీద ఒకేసారి గృహ నిర్మాణాలు ఊపందుకున్నందువలన ఈ ఎర్ర బ్రిక్ అనేది అవైలబిలిటీ అసలు ఉండదు కాబట్టి ఈ సిమెంట్ ఆల్టర్నేటివ్ మెటీరియల్స్ మీద వెళ్ళిపోతాం. ఎందుకంటే ఎర్ర బ్రిక్ అనే దాని మీద దానివల్ల ఎలాంటి ప్రభావం పడుతుందంటే భూమి లోపల నత్రజని శాతం తగ్గిపోతుంది అనమాట. ఆ ఎర్ర ఎర్ర బ్రిక్ కావాల్సిన మట్టి మనం వాడడం వల్ల. అందువలన ప్రత్యామ్నాయంగా దొరికిన మెటీరియల్ ఉపయోగించి మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో బ్రిక్స్ తయారు చేసేసి జనాలకి అందిస్తామన్నమాట. అంటే ఆల్టర్నేటివ్గా మనము గ్రీన్ ఎఫెక్టివ్నెస్తోనే ముందరికెళ్తున్నాం. ఎ- ఎలాంటి నిర్మాణ దశలు మొదటి రోజు పైలింగ్ వేస్తామన్నమాట. పైలింగ్ వేసిన తర్వాత పైల్ కాంక్రీట్ చేసి అక్కడి నుంచి రెండు అడుగులు ఎత్తు వరకు బేస్మెంట్ అనేది ఈ ప్రాసెస్ అంతా కూడా మూడు నాలుగు రోజుల్లో కంప్లీట్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి లబ్ధిదారుడు మట్టి తీసుకొచ్చేసి పోసు పోసుకొని దాని తర్వాత కన్సాలిడేట్ చేసుకున్న తర్వాత గోడలు ఒక ఏడు రోజుల్లో కట్టడం జరుగుతుంది. పైకి గోడలు ఏడు రోజులు కట్టిన తర్వాత ఒక నాలుగైదు రోజులు క్యూరింగ్ చేసుకోమంటాం అనమాట. అక్కడి నుంచి స్లాబ్ వేయడం జరుగుతుంది అనమాట. స్లాబ్ ఒక ఏడు రోజుల్లో వేస్తాం అనమాట. స్లాబ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకు ఒక మూడు నాలుగు రోజులు స్లాబ్ పైన నీళ్ళు నిలబెట్టి దాని తర్వాత ప్లాస్టింగ్ స్టార్ట్ చేస్తాం అనమాట. అది ఒక నాలుగైదు రోజులు అవుతుంది అనమాట. ప్లాస్టింగ్ అయిన తర్వాత ఇంకా పెయింటింగ్ చేసేసి డోర్స్ విండోస్ ఫిక్స్ చేసేసి మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇల్లు. అంటే టోటల్గా కన్స్ట్రక్షన్ వివిధ దశల్లో కలిపి ఇరవై ఎనిమిది రోజుల్లో నిర్మాణం అయితే స- జరుగుతుంది. అంటే ఇరవై ఎనిమిది రోజులు అనేది కన్స్ట్రక్షన్ నిర్మాణం. క్యూరింగ్ పీరియడ్ ఒక పదిహేను రోజులు అవుతుంది అనమాట వాళ్ళకి. ఈ కూలింగ్ పీరియడ్ కలిపి నిర్మాణం మొత్తం నలభై ఐదు రోజుల్లో ఇవాళ మొదలు పెడితే, ఇవాళ జూన్ ఒకటి లబ్ధిదారుడికి మొదలు పెడితే ఈ ఇల్లు మొత్తం ఆగస్టు పదిహేనో తారీఖు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలాగా విడతల వారీగా రెండో తారీఖు మొదలు పెట్టిన వాళ్ళకి ఆగస్టు పదహారు, మూడో తారీఖు మొదలు పెట్టిన వాళ్ళకి ఆగస్టు పదిహేడు, ఇలా విడతల వారీగా మనము దశల వారీగా లబ్ధిదారుడికి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
ఆదివాసీ గిరిజన బిడ్డలు ఉన్న గ్రామం చూసేసి, వెనకబడి ఉన్న గ్రామం, గత ఇరవై సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి లేని గ్రామం చూసి ఒక ప్లైట్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ గ్రామాన్ని ఎంచుకొని ఇక్కడ మూడు వందల తొమ్మిది ఇళ్ళు శాంక్షన్ చేసేసి దాంట్లో అందరికి ఇల్లు కట్టుకునే అవకాశం ఇచ్చారు. అయితే కాకపోతే దాంట్లో పూర్తిగా నిరుపేదలు ఉండి వంద నుంచి నూట ఇరవై మంది ఇల్లు కట్టలేని పరిస్థితిలో చూసి ఒక కాంట్రాక్టర్ని ఎమ్మెల్యే గారు పంపించేసేసి వాళ్ళకి ఐదు లక్షలు పూర్తిగా నాలుగు వందల స్క్వేర్ ఫీట్లో ఇల్లు కట్టుకునే విధంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పూర్తిగా గృహప్రవేశం కల్పించే విధంగా ఒక సువర్ణ అవకాశం, ఎక్కడైతే వాళ్ళ ఇంటికాడ స్థలం ఉందో ఆ స్థలంలో ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో వెళ్ళే విధంగా ఒక సువర్ణ అవకాశం కల్పించి ఒక మంచి సదుద్దేశంతో మంచి ఆలోచనతో ఎమ్మెల్యే గారు ఆలోచించి మాకు ఈ అవకాశం ఇచ్చి ఒక బిల్డర్ని పంపించడం వల్ల నారాయణ రెడ్డి గారు బిల్డర్ అనే వ్యక్తి మా దగ్గరకు వచ్చేసి పూర్తిగా ఒక డెమో ఏర్పాటు చేసేసి ఈ ప్రాజెక్టుని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మండలం మొత్తం కూడా అన్ని గ్రామాల్లో కూడా ఎవరికైతే అవసరం ఉందో ఇల్లు కట్టుకోలేని ప్రతి నిరుపేదకు కూడా కట్టించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆలోచించి మొదటగా ఇక్కడ మొదలుపెట్టారు. ఇక్కడ వంద నుంచి నూట ఇరవై మంది ఇల్లు కడుతున్నారు. ఇప్పుడు అది కంప్లీట్ కాకుండా కంప్లీట్ అయిన తర్వాత కట్టాలనే మీరు ఏమీ సందేహాలు పెట్టుకోవద్దు. ఆయన ఏకకాలంలో ఐదు వేలు ఇల్లు కట్టే కెపాసిటీ ఉన్న బిల్డర్ గారు, ఇబ్బంది లేదు. క్వాలిటీతో ఎక్కడా కూడా మీకు క్వాలిటీలో ఇబ్బంది లేకుండా కట్టే బిల్డర్ గారు. మీరు ఏ వ్యక్తిని తీసుకొచ్చి ఎక్కడ చేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు, కాంట్రవర్సీ ఉండదు. ఇక్కడ రాజకీయం లేదు, రాజకీయ లబ్ధి లేకుండా పేదలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పని జరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా స్వతహాగా వచ్చి మొత్తం ఎనీ టైం క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఇసుక గురించి కానీ క్వాలిటీ గురించి కానీ ఏదైనా కానీ చాలా నిజాయితీపరంగా పని చేయాలని చెప్పేసి స్వతహాగా పేదలకి లబ్ధి చేయాలని చెప్పేసి ఆయన అతి అతి ఆలోచనతో మంచి కాంట్రాక్టర్ని వెతుక్కొని చాలాసేపు ఆలోచించి తీసుకొని వచ్చిన వ్యక్తి. ఆయన గురించి మీరు ఆలోచించే పని లేదు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఒక నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా నేనేదో ఎమ్మెల్యే గారు అభిమానిగా చెప్పాలనేది కాదు, ఇది స్వతహాగా జరిగేది. ఎవరైనా వచ్చైనా చూసుకోవచ్చు ఇక్కడ. దీనికోసం ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను మా ఊరికి లబ్ధి చేసినందుకు.
నమస్కారం, నా పేరు సురేష్, మాది బెండాలపాడు విలేజు, చండ్రుగొండ మండలం, అశ్వారావుపేట నియోజకవర్గం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. గత రెండు నెలల క్రితం పైలట్ ప్రోగ్రాం కింద మా బెండాలపాడులో మూడు వందల తొమ్మిది ఇళ్ళు రావడం జరిగింది. అందులో కొంతమంది రైతులు, కొంతమంది ఆర్థికంగా ఉన్న వాళ్ళు కట్టుకున్నారు. అవి అందరు కట్టుకుని ఇంకా వంద నుంచి సుమారు నూట ఇరవై ఇల్లులు మిగిలిపోయించడం జరిగింది. వాళ్ళు పూర్తిగా స్తోమత లేని నిరుపేదలు. ఈ విషయాన్ని మేము గుర్తించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు దీన్ని వెంటనే స్పందించి హైదరాబాద్ నుంచి బిల్డర్ గారు మా దగ్గర పంపించారు. వాళ్ళు ఈరోజు మాకు డెమో వేసి ఈ రకంగా చూపించారు. అది నిరుపేదలకి కట్టించే ఇల్లు ఇలా ఉంటుందని చెప్పేసి చూపించడం జరిగింది. ఇలా ఈడ చూపించడం జరిగింది. ఇంత మంచిగా చక్కగా మాకు సహకరించినందుకు ఎమ్మెల్యే జారా ఆదినారాయణ గారికి ప్రత్యేకంగా మా గ్రామస్తుల తరపు నుంచి, మా ఊరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కొడియాల రమేష్, మాది బెండాలపాడండి.
నేను మ్, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందని తెలిసింది. మాకు ఈ పత్రం వచ్చి రెండు నెలలుగా వస్తుంది సుమారుగా. ఆర్థిక స్తోమత వల్ల నేను కట్టుకోలేకపోతున్నాను. మాకేందంటే మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారి ఆధ్వర్యంలోనే ఈ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నారు అని తెలిసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక రూపాయి ఖర్చు లేకుండా నాకు ఈ ఇంటి నిర్మాణం ఇచ్చినందుకు సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను.